సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆర్ అండ్ ఆర్ కాలనీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శనివారం విద్యార్థిని విద్యార్థులకు ప్రధాన పాఠశాల ఉపాధ్యాయులు ఎండి కరీముద్దీన్ అధ్యక్షతన ఇంపాక్ట్ క్లాస్ నిర్వహించిన ఇంపాక్ట్ సర్టిఫైడ్ ట్రైలర్ PRTU సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు ఆదరాస్పల్లి శశిధర్ సార్ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు చిన్నతనం నుంచే విద్యతో పాటు ఉన్నత విలువలు కలిగి ఉండాలని, ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకుని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని అన్నారు. ఉన్నత విద్య అవలంబించి తల్లిదండ్రులకు, గురువులకు, సమాజానికి మంచి పేరు తెచ్చుకోవాలని సూచించారు. అనంతరం పాఠశాల హెచ్ఎం కరీముద్దీన్ మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతూ ఇంపాక్ట్ ట్రైనర్గా గజ్వేల్ ఆర్ అండ్ ఆర్ కాలనీ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు ఇంపాక్ట్ క్లాస్ తీసుకోవడానికి వచ్చిన శశిధర్ శర్మకు ధన్యవాదాలు తెలుపుతూ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బృందం ఆధ్వర్యంలో చిరు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుడు PRTU నాయకుడు బూడెం వేమారెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు షరీఫ్, బషరుద్దీన్, కోదండరాం శర్మ, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చాలా జ్ఞానం పొందాలని చెప్పి కోరుతున్నాను. So he is none other than Shashidhar Sharma garu. Please come sir. ఉపాధ్యాయ
మీరు ప్రిపేర్ అయ్యి వచ్చారు కాబట్టి ముందుగా ఎవరు పిలవాలి? గీతనా?
చీమలు పెట్టిన పుట్టలు పాములకెరువైనట్లు పాములు తగే హేమంబు కూడబెట్టిన భూమితిలో బాల చెడు భూమిలో సుమతి.
ఆమె 4 పద్యాలు నేర్చుకుంది. ఈరోజు మనం పద్య పఠన పోటీ చెప్పుకున్నాం కదా, చక్కగా పద్యం పాడి వినిపిస్తుంది.
Good evening everyone. My name is Harika. I'm studying in sixth class. Sunday school regarding stories and
ఇంతకుముందు మీ ఇంగ్లీష్ సార్ అందరినీ కళ్ళు మూసుకోమన్నాడు కదా, మూసుకోమన్నాడు కదా. ఒకసారి ఇప్పుడు కూడా అందరు సైలెంట్గా కళ్ళు మూసుకోండి, అందరు కూడా ఇష్టం కళ్ళు మూసుకొని ప్రతి వ్యక్తి, మీరందరూ కూడా బాయ్స్ అయినా గర్ల్స్ అయినా మీరందరూ కళ్ళు మూసుకున్నారు. మీరు ఇప్పుడు 8th ఉన్నారు, 9th ఉన్నారు, 10th ఉన్నారు, ఇంటర్ పోతుర్రు, ఇంజనీరింగ్ చేస్తారా, డిగ్రీ చేస్తారా, మెడిసిన్ చేస్తారా, ఏదో ఒకటి చేస్తుర్రు. పెద్ద అయిపోయినరు, సమాజానికి వచ్చేసిండ్రు. ఆ సమాజంలో ఒకరు డాక్టర్ అయినరు, ఒకరు లాయర్ అయినరు, ఒకరు ఇంజనీర్ అయినరు, ఒకరు ఈ R&R కాలనీకి సర్పంచ్ అయినరు, ఒకరు ఎమ్మెల్యే అయినరు, ఒకరు మంత్రి అయినరు, ఒకరు ప్రధానమంత్రి అయినరు. మీరు ఇప్పుడు ఏమైందో మీరు నిర్ణయించుకున్నారు, ఏం కావాలో మీరు నిర్ణయించుకున్నారు. ఒకసారి మెల్లగా కళ్ళు తెరవండి.
గదెందుకో?
వచ్చి ఏ అమ్మాయి గీత పాట పద్యం పాడింది కదా. ఓకే, ఒకసారి స్టాండప్ గీత. నువ్వేమైతావో చెప్పు, పెద్ద అయినాక ఏమైతావో చెప్పు.
పోలీస్.
హైట్ లేదు, ఏం లేదు, పోలీస్.
కనిపించని ఆ నాలుగో సింహమే పోలీస్, అంతేనా? ఓకేనా? చెప్పు గట్టిగా చెప్పు sir.
Police.
Okay, very good, very good. Police అయితా అని చెప్పింది. అంటే నిజంగా ఇది ఒక డిఫరెంట్ ఆలోచన. ఏడవ తరగతి కదా అమ్మాయి, ఏడవ తరగతి అమ్మాయి. నేను ఇంతకు కొంచెం పెట్రోల్ పోసింది, పోలీస్ పట్టుకునేది గన్నే, అది కొంచెం చిన్న కూడా. కానీ ఏడవ తరగతి గీత ధైర్యంగా పోలీస్ అయితా అని చెప్పింది. మరి గీతను చూస్తే ఇప్పుడు నేను ఇంకొక విషయం మీకు చెప్పడం మర్చిపోయినా. మీరు సినిమాలు చూస్తారా? బాగా చూస్తారా? నేనైతే చాలా బాగా చూస్తా. సినిమాలు చూడాలి, సార్ వద్దన్నా సినిమాలు చూడాలి, అప్డేట్ ఉండాలి. అర్థమైందా? ఫోన్లో పెట్టి.